యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా మన వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, నీ సన్నిధి నీ కాపుదల భద్రతతో నింపి ప్రభా మరొక వారాన్ని ప్రభా యేసయ్య మమ్మల్ని ప్రవేశపెట్టిన సర్వాధికారి నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారో సర్వశక్తి మంత్ర ఒక్కసారి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ప్రతిదిని యొక్క అధికారంలోనికి తీసుకొని నీ సన్నిధిని అనుభవించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. నాతో మాతో మా అందరితో నువ్వే మాట్లాడండి దేవా ప్రభా. నా యొక్క మాటలు నా యొక్క ఆలోచనలు కాదు సర్వశక్తి మంత్ర, నీ యొక్క ఆలోచనలతో నీ యొక్క జ్ఞానంతో మమ్మల్ని నింపి కేవలం నీ మాటలు మాట్లాడడానికి ప్రభా మాకు సహాయం దయచండి. నువ్వే తోడేయండి, నడిపించండి, నీ కృపలో వర్ధిల్లింపచేయండి. యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనం. మొదటి సమూయేలు 15వ అధ్యాయము 22వ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించినా ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్లు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఈ వారం మన యొక్క వాక్య అంశము దేవుని మాటకు లోబడుటయే నీ ఆశీర్వాదానికి ఆధారము. దేవుని మాటకు లోబడుటయే మన యొక్క ఆశీర్వాదానికి ఆధారము.
మనము ఏదన్నా ఒక విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాం అనుకోండి, ఏదన్నా ఒక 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 ప్రత్యేకమైన ఒక విషయంలో మన జీవితంలో ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నప్పుడు మనం ఎంతో మందిని సలహాలు అడుగుతూ ఉంటామండి. కొంతమందిని పెద్దవారిని సలహాలు అడుగుతూ ఉంటాం, లేకపోతే ఆ యొక్క వృత్తిలో కానీ ఆ యొక్క డిపార్ట్మెంట్లో కానీ ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు వారిని అడిగి సలహాలు తీసుకొని ఇది చేస్తే ఎలా ఉంటుంది, ఇలా చేస్తే ఎలా ఉంటుంది. ఎందుకు అంటే దానిలోనికి మనం వెళ్ళిన తర్వాత ఆ యొక్క పని మనం మొదలుపెట్టిన తర్వాత నేను బాగా ఉండాలి అని ఎంతోమంది సలహాలు తీసుకుంటా ఉంటాం. కానీ ఈ లోకంలో నువ్వు ఎంతమంది సలహాలు తీసుకున్నా కూడా నువ్వు నేను ఈ లోకంలో ఆశీర్వదింపబడాలి అంటే ఎవరి మాట వినాలో తెలుసా అండి? దేవుని మాట వింటేనే, దేవుని మాటకు లోబడడం వలనే నీకు నాకు ఆశీర్వాదాలు వస్తాయి. మరి దేవుడు మాట వింటారు, మాట మనతో మాట్లాడతారా? దేవుడు మాట్లాడతారా? దేవుడు మాటకి లోబడడం అంటే ఏంటి? దేవుడు నిజంగా మనతో ఒక మనిషిగా, ఇప్పుడు మనం ఎవరి దగ్గర సలహాలు తీసుకున్నప్పుడు ఏం జరుగుతుందండి? వారు ఎదురుగా ఉండి మనకి సలహాలు ఇస్తూ ఉంటారు. ఒక శారీరకంగా ఒక మనిషి రూపంలో వారు ఉండి సలహాలు ఇస్తారు. మరి మన దేవుడు నీతో ఎలా మాట్లాడతారు? మన దేవుడు మనతో ఎలా మాట్లాడతారు? ఒక మనిషి ఉన్నట్లుగా ఎదురుగా ఉండి మాట్లాడతారా? అలా కాదండి. దైవజనుల ద్వారా మాట్లాడతారు, వాక్యం ద్వారా మాట్లాడతారు, ఎన్నోసార్లు దర్శనాల ద్వారా మాట్లాడతారు. ఆ విధంగా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎప్పుడైతే ఆ మెల్లని స్వరానికి, ఆ యొక్క దైవజనులు చెప్తున్న మాటకు, ఆ యొక్క వాక్యం ద్వారా నువ్వు విన్న ఆ మాటకు ఎప్పుడైతే లోబడతావో నీ యొక్క ఆశీర్వాదం ఉంటుంది. మన జీవితంలో మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, ఏంటి అంటే ఈ లోకంలో కనిపించే మనిషి మాట కన్నా, నేను మాటకి లోబడకూడదు అనట్లేదండి, ఈ లోకంలో కనిపించే మనిషి మాట కన్నా కనిపించని దేవుని మాటకి నువ్వు నేను లోబడితే ఎంతో ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. మరొకసారి చెప్తానండి, ఈ లోకంలో మనము కనిపించే మనిషి మాట కన్నా లోబడాలండి. మనం పెద్దవాళ్ళకి లోబడాలి, అందరికీ లోబడాలి. కానీ ఆ మాట కన్నా, వారి యొక్క మాట కన్నా కనిపించని దేవుని మాటకి నువ్వు నేను లోబడినట్లయితే మనం అనేకమైన ఆశీర్వాదాలను ఆయన మహిమకరంగా ఈ లోకంలో మనం అనుభవించగలం. మనం చూద్దామండి. మొట్టమొదటిగా మనము దేవుని మాటకు విలువ ఇవ్వకపోతే అసలు ఏం జరుగుతుంది? దేవుని మాటకు మన జీవితంలో విలువ లేకపోతే ఏం జరుగుతుందో మనం ఒక వ్యక్తి జీవితంలో జరిగిన ఆ యొక్క విషయాలను గురించి మనం ఈరోజు ధ్యానిస్తామండి. మొట్టమొదటిగా పాయింట్ ఏంటి అంటే, దేవుని మాటకు మనం విలువ ఇవ్వకపోతే ఏం జరుగుతుంది? మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు సమూయేలు చేత సౌలుని మొట్టమొదటి రాజుగా, the first king of Israel, మొట్టమొదటి రాజుగా సౌలుని సమూయేలు చేత దేవుడు అభిషేకిస్తారు కదండి. అభిషేకించిన తరువాత అక్కడ మనం చూచినట్లయితే 10వ అధ్యాయము 8, 9 వచనాలు ఒక్కసారి చూద్దామండి. మొదటి సమూయేలు 10వ అధ్యాయము 8, 9 వచనాలు.
నాకంటే ముందు నువ్వు గిల్గాలుకు వెళ్ళగా దహన బలులను బలులను సమాధాన బలులను అర్పించుటకై నేను నీ యొద్దకు దిగి వత్తును. నేను నీ యొద్దకు వచ్చి నువ్వు చెయ్యవలసిన దానిని నీకు తెలియజేయు వరకు 7 దినముల పాటు నువ్వు అచ్చట ఉండవలెను. అతడు సమూయేలు యొద్ద నుండి వెళ్ళిపోవుటకై తిరగగా దేవుడు అతనికి కొత్త మనసును అనుగ్రహించెను. ఆ దినమునే ఆ సూచనలు కనబడెను. ఎక్కడైతే దేవుడు సౌలుని అభిషేకించాడో సమూయేలు చేత అభిషేకించిన తర్వాత అక్కడ దేవుడు క్లియర్గా సమూయేలు చేత చెప్పించారండి, దహన బలులను సమాధాన బలులను నువ్వు అర్పించాలి అంటే 7 రోజులు గిల్గాలులో నువ్వు ఉండాలి. 7 రోజులు నేను వస్తాను, ఆ 7 రోజుల తర్వాత నేను ఆ యొక్క గిల్గాల్కి నేను వస్తాను అని దేవుడు సమూయేలు చేత చెప్పించినప్పుడు ఆ 7 రోజులు నువ్వు బలులను సమాధాన బలులను ఆ బలులను అర్పించడానికి నువ్వు వెయిట్ చేయాలి, వేచి ఉండాలి అని దేవుడు స్పష్టంగా రోజుల్ని కూడా స్పష్టంగా సౌలుకి చెప్పి ఉన్నారండి సమూయేలు చేత చెప్పి ఉంటే. కానీ ఆ యొక్క తర్వాత 13వ అధ్యాయంలో ఏం జరిగింది అంటే ఫిలిస్తీన్లకు ఇశ్రాయేలులకు యుద్ధం జరిగిందండి. ఆ యొక్క కాలంలో సౌలు రాజుగా ఉండబట్టి ఆ యొక్క ఫిలిస్తీన్లను చూసినప్పుడు ఆ ఇశ్రాయేలులు చాలా భయపడిపోయారు. వాళ్ళు విస్తారమైన మిడతల వల్ల ఎంతగానో ఎంతోమంది సైన్యం ఉండడం వల్ల వీళ్ళందరినీ ఆ యొక్క ఫిలిస్తీన్లను చూసి ఇశ్రాయేలీలు భయపడిపోవడం వల్ల వాళ్ళందరూ గుహలలో అరణ్యాలలో ఎక్కడికెక్కడో దాగుకుంటూ పోవడం చూసి మొదటి రోజు వేచి ఉన్నాడు సౌలు, రెండో రోజు వేచి ఉన్నాడు సౌలు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, 7 రోజులు ఏడో రోజు వేచి ఉన్నాడు. వేచి ఉండడం ఆ యొక్క జనులందరూ తన యొక్క రాజ్యంలో ఉన్న ఇశ్రాయేల్ ప్రజలందరూ సైన్యమంతా ఆ యొక్క భయక్రాంతులై భయపడిపోతూ ఆ విధంగా వెళ్ళిపోవడం, గృహాల్లో అరణ్యాలకు వెళ్ళిపోవడం చూసి తను ఏం చేశాడో తెలుసా అండి? 7వ రోజు పూర్తవలేదండి, ఇంకా 7వ రోజు పూర్తవక ముందే 7వ రోజు ఆ యొక్క భయపడి జనులందరూ వెళ్ళిపోతున్నారే అని భయపడి అతనే ఒక ప్రవక్త చేయాల్సిన పనిని చేసేశాడు. ఏం చేశాడో తెలుసా అండి? 13వ అధ్యాయము ఒక్కసారి 8, 9 వచనాలు మనం చూద్దామండి. 13వ అధ్యాయము 8, 9 వచనాలు. సమూయేలు చెప్పినట్లు అతడు 7 దినములు ఆగి సమూయేలు గిల్గాలుకు రాకపోవుటయు జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుటయు చూచి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పి దహన బలి అర్పించెను. చూసారా అండి, రాకపోవడం చూసేసి తనే ఒక ప్రవక్త చేయాల్సిన, ఒక యాజకుడు చేయాల్సిన పనిని తనే చేసేసి దహన బలులను అర్పించేశాడు. దేవుడు క్లియర్గా సమూయేలు చేత చెప్పించారు, మాట వినకుండా తనకు తానే దహన బలులు అర్పించాడు. అర్పించిన తర్వాత ఏం జరిగిందో చూద్దామా అండి? ఒక్కసారి 13వ అధ్యాయము 13వ వచనం మనం చూస్తే, అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యమును ఇశ్రాయేలు మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలచి ఉండెను, అయితే నీ రాజ్యము నిల్వదు. దేవుడు క్లియర్గా చెప్పాడు 7 రోజులు ఆగమని చెప్పి. కానీ 7వ రోజు సమూయేలు ప్రవక్త అయిన సమూయేలు రాకపోవడం చూసి తనే దహన బలు అర్పించిన వెంటనే సమూయేలు గారు వస్తారండి సౌలు దగ్గరికి. సమూయేలు గారు ఆ సౌలు దగ్గరకు వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే, వెంటనే నువ్వేం చేసావు, నీకు నువ్వే ఒక ప్రవక్త చేయాల్సిన పనిని నీకు నువ్వే చేసావు. దేవుడు అనుకున్నాడు తరతరాలు నీ యొక్క రాజ్యం ఇశ్రాయేలు మీద స్థాపింపబడుతుంది, తరతరాలు నీ తర్వాత నీ కుమారుడు, ఆ కుమారుడు యొక్క కుమారుడు, కుమారుడు యొక్క కుమారుడు, తరతరాలు నీ యొక్క రాజ్యం ఇశ్రాయేలు మీద స్థాపింపబడుతుంది అని నేను అనుకున్నాను. కానీ నువ్వు చేసిన అవివేక పని వల్ల, నా మాట వినకపోవడం వల్ల నీ రాజ్యము నిలవదు అని దేవుడు చెప్పాడండి. చూసారా, సౌలు యొక్క ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు మాట వినకపోవడం వల్ల. ఇంకొక ఎగ్జాంపుల్ ఈ యొక్క సౌలు జీవితంలో మనం చూద్దామండి. ఇంకా ఎక్కడైతే సౌలు ఆ యొక్క మాట వినలేదు, ఇదే అధ్యాయము, ఇదే పుస్తకంలో మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయంలో దేవుడు క్లియర్గా చెప్తారండి. అక్కడ కూడా సమూయేలుకి ఏమని చెప్తారంటే, అమాలేకుల ప్రజలు ఇశ్రాయేలీయులను చాలా బాధ పెట్టారు, కాబట్టి నువ్వు వెళ్ళి సౌలుతో ఈ విధంగా చెప్పు, నీ యొక్క దేశంలోని ప్రజలను తీసుకొని ఇశ్రాయేలు రాజ్యంలోని కొంతమందిని సైనికుల్ని తీసుకొని అమాలేకులకు కలిగిన ప్రతి దానిని, గొర్రెలను, మేకలను, పశువులను, గాడిదలను, పిల్లలను, పెద్దలను, స్త్రీలను అందరినీ కూడా నాశనం చేయాలి అని దేవుడు స్పష్టంగా సమూయేలు చేత సౌలుకి చెప్పిస్తారండి. 15వ అధ్యాయం మరి మీరు చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. పూర్తిగా 15వ అధ్యాయం 3వ వచనంలో దేవుడు క్లియర్గా అన్నీ కూడా చెప్పిస్తాడు. వీటినన్నిటిని ఏది కూడా అమాలేకుల్లో ఏది కూడా ఉండకుండా నాశనం చెయ్యాలి అని చెప్పినప్పుడు సౌలు గారు ఏం చేస్తారో తెలుసా అండి? అక్కడికి వెళ్ళి సైన్యాన్ని తీసుకొని అక్కడికి వెళ్ళి 15వ అధ్యాయము 9వ వచనం మనం చూచినట్లయితే, 15వ అధ్యాయము 9వ వచనం చూచినట్లయితే, సౌలును జనులను కూడి ఆగాగునకు గొర్రెలలోను ఎడ్లలోను కొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలం చేయక కడగా నుంచి పనికిరాని నీచమైన వాటినన్నిటినీ నిర్మూలం చేసిరి. దేవుడు క్లియర్గా చెప్పారు, అవి మంచిదైనా చెడ్డదైనా చేసేయాలి. కానీ ఇక్కడ ఆ యొక్క ప్రజలతో కూడి ఆ యొక్క సౌలు రాజు ఏం చేశాడంటే మంచి వాటిని పక్కన పెట్టుకున్నాడు. గొర్రెలలో, మేకలలో, గాడిదలలో వాటన్నిటిలో మంచివైన వాటిని ప్రక్కన పెట్టేశాడు. చూశాడండి, 2 సార్లు దేవుని మాటను సౌలు వినలేదండి. అక్కడ 7 రోజులు ఆగమని దేవుడు చెప్పాడు. ఇక్కడ కూడా తన సొంత ఆలోచనతో దేవుని మాట వినకుండా కొన్ని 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 మంచి వాటిని ఆ యొక్క సౌలు పక్కన పెట్టేసుకున్నాడు. తర్వాత దేవుడు ఏమంటాడో తెలుసా అండి? తన జీవితాన్ని చూసి మనం ఒకసారి చూద్దామండి. 15వ అధ్యాయము 22, 23 వచనాలండి. అదే అధ్యాయంలో 15వ అధ్యాయము 22, 23 వచనాలు మనం చూచినట్లయితే, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించినా ఆలోచించుము, బలిని అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొటేలు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. చూసారా అండి, ఆయన 2 సార్లు దేవుడు క్లియర్గా చెప్పినా కూడా ఆ యొక్క అవిధేయత చూపించి, నీ రాజ్యము తరతరాలు తరతరాలు ఉంటదేమో అని నేను అనుకున్నాను, కానీ నువ్వు అవివేక పని చేసావు, నేను నా మాట వినలేదు కాబట్టి నేను ఏమనుకుంటున్నాను అంటే నీ రాజ్యం నిలవదు, ఇంతకంటే ఒక శ్రేష్టమైన అతన్ని నేను ఎన్నుకోబోతున్నాను, నేను చూస్ చేసుకోబోతున్నాను, నేను ఎన్నుకుంటున్నాను అని దేవుడు చెప్పారు. నిజంగా బలిలు అర్పించడం కోసం ఆ యొక్క మేకలను, గొర్రెలను, గాడిదలను పక్కన పెట్టేశాడు. ఆ బలులు అర్పించడం కంటే దేవుని మాట వినడం శ్రేష్టమని దేవుడు చెప్తున్నారు. నువ్వు నేను దేవుని మాట వినకపోతే నీతో నాతో దేవుడు చెప్తున్న మాట, నువ్వు ఎంతగానో చేస్తున్నావు, ఎన్నో చేస్తున్నావు, కానీ నా మాట వినడం దానికంటే గొప్పది అని దేవుడు చెప్తున్నాడండి. ఈరోజు మన ఒక్క వాక్య ప్రసంగ అంశము దేవుని మాటకు లోబడుటలోనే మన దేవుడి మాటకు లోబడుటయే ఆశీర్వాదానికి ఆధారము. మొట్టమొదటి పాయింట్ మనం చూసాం కదండి, ఏమిటి అంటే దేవుని మాటకు లోబడకపోతే, విలువివ్వకపోతే చూసాం. రెండవదిగా మనం చూద్దాం, దేవుని మాటను వినని వ్యక్తి యొక్క స్థితి ఎలా ఉంటుంది, దేవుని మాట వినని యొక్క ఒక వ్యక్తి యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది. సౌలు జీవితాన్ని మనం ఒక ఉదాహరణగా తీసుకుందామండి. ఎన్నిసార్లు, 2 సార్లు కూడా అవిధేయత చూపించాడు. ఒక ప్రవక్త ద్వారా ఒక మనిషి నిలబడి దేవుడు మాట్లాడినట్లు మాట్లాడినా కూడా, దేవుడు తన ద్వారా మాట్లాడి సౌలుకి చెప్పినా కూడా అవిధేయత చూపించడం వల్ల సౌలు జీవితంలో ఎదుర్కొన్న పరిణామాలు మనం ఒకసారి చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనం. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనం. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతనిని వెరిపింపగా. చూడండి, ఇందాక మనం చదివిన వాక్యంలో అతనికి కొత్త మనసు కలగచేసెను, ఆ రోజు నుంచే మొదలైందని మనం మొదటి పాయింట్లో చూసాం. ఎప్పుడైతే దేవుడు సమూయేలు చేత సౌలుని అభిషేకించాడో అతనిలో కొత్త ఆత్మ, కొత్త మనసు కలిగింది. కానీ ఎప్పుడైతే సౌలు ఆ యొక్క మాటను వినలేదో, దేవుడి యొక్క మాటను వినకుండా ఆ మాటను వినలేదో, దేవుని యొద్ద నుండి ఒక హార్మ్ఫుల్ స్పిరిట్, ఒక దురాత్మ బయలుదేరిందంట సౌలు దగ్గరికి, సౌలుని నాశనం చేయడానికి. చూసారా అండి, అనేక మంది క్రైస్తవులుగా మనం చెప్పుకుంటున్న వాళ్ళం, మనం కూడా ఇదే స్థితిలో ఉన్నాం. మనం సంఘంలోనే ఉంటామండి. 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి, 50 సంవత్సరాల నుంచి ఇది మా సంఘము, ఇది మా యొక్క తల్లి సంఘము అని మనం చెప్పుకుంటా ఉంటాం. కానీ మనలో ఏదొక లోటు ఉంటుందండి. ఈ లోకానుసారమైన ఆశీర్వాదాల్లో లోటు ఉంటుంది, ఆత్మీయ ఆశీర్వాదాలలో మనకి లోటు ఉంటుంది. ఎందుకో తెలుసా? దేవుని మాటకు లోబడకపోవడం వల్ల అప్పటి వరకు ఒక మంచి ఆత్మను, నూతన మనసును కలిగి ఉన్న ఒక సౌలు ఇప్పుడు ఏం చేశాడంటే ఒక దురాత్మతో, ఒక దేవుడి యొద్ద నుంచి ఒక దురాత్మతో దేవుని సన్నిధిని అనుభవించలేని, దేవుడి చేత కోరుకున్న ఒక రాజు దేవుని సన్నిధిని అనుభవించలేని స్థితిలో ఉన్నాడు అంటే అది ఎవరి వల్ల అండి? దేవుని మాట వినకపోవడం వల్ల కదా. మనం కూడా సంఘంలో ఎన్నో పనులు చేస్తామండి. పాటలు పాడతాం, సంఘంలో ఉంటాం, సంఘ పెద్దలుగా ఉంటాం, సంఘానికి సుపరిచితులుగా ఉంటాం. కానీ మన జీవితంలో ఒక సంతృప్తికరమైన, ఒక ఆశించిన ఆశీర్వాదం మన జీవితంలో జరగదు. ఎందుకో తెలుసా? మనము అన్నీ చేస్తాం, అన్నీ జరుగుతాయి, మనం కానుకలు ఇస్తాం, మనం హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థన చేస్తాం, ఉపవాసం ఉంటాం, అన్నీ అడుగుతాం. కానీ మన జీవితంలో ఏదొక పాపంలో మనం తప్పు చేయడం వల్ల, ఆయన మాట వినకపోవడం వల్ల, ఆ పాపాన్ని నువ్వు విడిచిపెట్టు, ఈ అలవాటును విడిచిపెట్టు, ఈ విధంగా ఉండు అని దేవుడు ఎన్నోసార్లు మనల్ని హెచ్చరించినా కూడా ఆ మాటకి లోబడకపోవడం వల్ల మనం ఏం కోల్పోతామో తెలుసా అండి? అనేకమైన ఆశీర్వాదాలు. నీ తరతరాలు నేను ఆశీర్వదించాలి, రాజుగా ఉండాలి అని సౌలుని ఎలా అయితే అంత గొప్ప ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నామో, మన జీవితంలో కూడా అంత గొప్ప ఆశీర్వాదాల్ని మనము దేవుని మాట వినకపోవడం వల్ల పోగొట్టుకుంటామండి. ఎన్ని రోజులండి మనం దేవుని సన్నిధిని అనుభవించే మనము ఎన్ని నెలల నుంచి దేవుడి మాట వినకపోవడం వల్ల, ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన సన్నిధిని అనుభవించలేక, ఆయన యొక్క సన్నిధిని అనుభవించలేక, అటువైపు చూడక మన ఇష్టాలకు ఎలా అయితే సౌలు తన ఇష్టం వచ్చినట్లుగా దహన బలులు అర్పించాడు, తన ఇష్టం వచ్చినట్లుగా దేవుడు చెప్పాడు అనుకోకుండా గాడిదలను, గుర్రాలను, ఆ యొక్క ఆ మేకలను పక్కన ఉంచుకున్నాడు. మనకు కొంచెం ఇష్టమైనట్లుగా ఆ ఇష్ట పాపమని తెలిసినా కూడా నీకు అది ఇష్టపూర్వకంగా ఉంది కాబట్టి ఆ ఇష్టమైన దానిని విడిచిపెట్టలేక ఎన్ని ఆశీర్వాదాలనండి. తరతరాలు కూడా మన ద్వారా ఆశీర్వదింపబడాలని, మనం ఈ లోకంలో మహిమ పొందాలని దేవుడు ఆశిస్తూ ఉంటే మనం ఏం చేస్తామో తెలుసా? మనకి దేవుడు ఆశీర్వదించాలని ఆయనకు ఆశ ఉంటుందండి. కానీ మనం ఏం చేస్తామో తెలుసా? ఆయనకి మనకి ఒక పాపము, మనము మాట వినలేదు, ఆ పాపము మనకి ఆయనకు అడ్డుగా ఉండి మన యొక్క ఆశీర్వాదాలని మనం పొందుకోలేకపోతున్నాం.
దేవుడు నీతో నాతోనే మాట్లాడుతున్నారండి. ఎన్ని రోజుల నుంచి నేను హెచ్చరిస్తున్నాను, ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని నెలల నుంచి, ఎన్ని వారాల నుంచి దైవజనుల వాక్యం ద్వారా, ప్రార్థనలో, మాటలలో, బైబిల్ వాక్యం ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాను. ఆ పాపాన్ని వదిలేయమని నిన్ను హెచ్చరిస్తున్నాను. వదిలేస్తున్నావా? అనేకమైన ఆశీర్వాదాలను నువ్వు పోగొట్టుకుంటున్నావు. నేను ఇందాక ఒకసారి ఒక మాట చెప్పానండి, మళ్ళీ చెప్తాను. సౌలు ఎంత విధేయుడు అంటే తెలుసా అండి, వారి యొక్క తండ్రి ఆ యొక్క గాడిదలు పోయినని చెప్పినప్పుడు, గాడిదలను వెతకడానికి పంపించినప్పుడు సౌలు 4 దేశాలు తిరిగాడండి. ఎంత విధేయత! నా తండ్రి నాకు మాట ఇచ్చాడు, నా తండ్రి కోసం నేను వెళ్ళాలి, నా తండ్రి కోసం నేను, నా తండ్రి చెప్పాడు ఆ పని చేయాలని విధేయత చూపించి ఆ గార్బలమును ఎతకడం కోసం, ఆ గాడిదలను వెతకడం కోసం 4 దేశాలు తిరిగాడు. దేవుని మాటకు విధేయత చూపించలేదండి. అందుకే కనిపించే మనిషి మాట కంటే దేవుడు ఆ యొక్క తండ్రిగా తన యొక్క తండ్రి మాటకు విధేయత చూపించాడు. కానీ కనిపించని దేవుని మాటకు కూడా విధేయత చూపిస్తే ఇంకా ఎంత గొప్పగా సౌలు ఆశీర్వదింపబడేవాడండి. ఎంత గొప్పగా తరతరాలు ఇజ్రాయెల్ మీద ఆయన రాజ్యమే నిలిచి ఉండేది కదా దేవుడు కోరుకున్నట్లు. అదే జరుగుతుందండి మన జీవితాల్లో కూడా. సంతృప్తికరమైన ఆశీర్వాదాన్ని దేవుని నుంచి మనము దేవుని మాట వినకపోవడం వల్ల పొందుకోలేకపోతున్నాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం దేవుని మాటకు లోబడడమే ఆశీర్వాదానికి ఆధారము. మూడో పాయింట్ ఏంటంటే దేవుని మాట వింటే మనకు వచ్చే ఆశీర్వాదాలు. ఒక్క వాక్యాన్ని నేను చూపిస్తానండి, సమయం లేదు కాబట్టి. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనం. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనం. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములు అనుభవింతురు. If you are willing and obedient, you shall eat the good of the land. You shall eat the good of the land. చూడండి, మీరు ఒబీడియంట్గా ఉంటే, మీరు సమ్మతించి నా మాట వింటే ఈ భూమి యొక్క మంచి పదార్థాలు, ఈ భూమిలో ఏదైతే శ్రేష్టమై ఉందో, ఆహారం గురించే దేవుడు చెప్పట్లేదండి. ఈ యొక్క లోకంలో ఏదైతే మంచి పొజిషన్, the best ఏదైతే ఉందో అటువంటి స్థితిలో నేను ఉంచుతాను మీ యొక్క జీవితాలనని దేవుడు మీ రోజు మనందరికీ జ్ఞాపకం చేస్తున్నారండి. యెషయా గ్రంథం 1వ అధ్యాయము 19వ వచనం ఒక్కసారి మీరందరూ చదవండి. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు ఈ భూమిలో ఒక శ్రేష్టమైన మంచి పదార్థాలను you shall eat the good of the land అని అనుభవిస్తారు అని దేవుడు చెప్తున్నారు. అది ఒక ఆహారం గురించే కాదు, కానీ ఈ లోకానుసారమైన ఆశీర్వాదాలు, ఒక జాబ్ గురించి కానీ, ఒక మ్యారేజ్ విషయం కానీ, ఒక ఆర్థికమైన స్థితి కానీ, అది ఎప్పుడు జరుగుతుందంటే మనం సమ్మతించి దేవుని మాట వినినప్పుడు.
అదే అధ్యాయము 1వ అధ్యాయము 20వ వచనం మనం చూద్దామండి. నెక్స్ట్ వచనము చూసినట్లయితే, సమ్మతింపక తిరగబడిన ఎడల, మీరు సమ్మతింపక ఆయన మనము ఆయన మాటను వినకపోతే ఏం జరుగుతుందంటే, సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు. 1వ అధ్యాయము 20వ వచనం. మీరు సమ్మతింపక, మనం సమ్మతింపక ఏముందలే అని దేవుని మాటను వినకుండా తిరగబడిన ఎడల, వాక్యం చూసారండి ఎలా ఉందో, సమ్మతింపక తిరగబడిన ఎడల మీరు ఖడ్గము పాలవుదురు. నిశ్చయంగా, షూర్లీ, ఖచ్చితంగా ఖడ్గము పాలగుదురు. దేవుడు మాట ఎంత శ్రేష్టమైందో తెలుసా అండి? దేవుడి మాటలో శక్తి ఉందండి. ఆయన మాటలో సమస్తమును సృష్టించారు. అంత సృష్టికర్త నీకు నాకు ఒక మాట చెప్తున్నారంటే, ఈ పాపాన్ని సరిచేసుకో, ఇది సరిచేసుకో, ఈ విధంగా ఉండు, ఇలా ఉండని దేవుడు చెప్తున్నారంటే నిన్ను నన్ను ఒక గొప్ప ఆశీర్వాదానికి ఆయన సిద్ధపరుస్తున్నారని అర్థం. ఆ మాటలో ఉన్న శక్తిని నువ్వు గ్రహిస్తే ఏది కూడా, ఏ యొక్క శోధన కూడా, ఎవ్వరు కూడా, ఏ ఇష్టం కూడా నీకు నాకు అడ్డు రాదండి. ఆయన గొప్ప శక్తిని, ఆయన ఎంత గొప్ప దేవుడు, అటువంటి దేవుడు నాకు కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి ఈ పాపాన్ని విడిచిపెట్టమని నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఇప్పుడే ఈ పాపాన్ని విడిచిపెడుతున్నాను అని నువ్వు ఎప్పుడైతే తీర్మానం తీసుకొని ఆయన శక్తితో నింపబడి, ఎప్పుడైతే ఆ యొక్క శోధన, ఆ యొక్క పాపం నీ మీద అధికారం లేకుండా నువ్వు ఆయన శక్తితో నింపబడతావో, దేవుడి మాటకు నువ్వు విలువిచ్చావు కాబట్టి దేవుడు ఏం చేస్తారో తెలుసండి, ఈ భూమి మీద మంచి పదార్థాలు నువ్వు నేను అనుభవించేటట్లు దేవుడు చేస్తారంట. ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని ఆయన మాటకు లోబడితే ఉంచుకొని కూడా, ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని మనకు తెలిసి కూడా దేవుడు మీద మనకు అన్ని ముందుంచాడండి. దేవుడి మాట వినకపోతే ఎటువంటి ఆశీర్వాదాల్ని కోల్పోతామో ఈరోజు మనం ముందుంచాడు. దేవుని మాట వింటే ఎటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు నేను పొందుకుంటామో యెషయా గ్రంథం 1వ అధ్యాయము 19వ వచనంలో దేవుడు చెప్పారు. మరి ఇంకెందుకండి ఆలస్యం? ఒక్కసారి దేవుని వైపు తిరుగుదామా? ప్రభా, ఈ లోక ఇష్టాలు నాకు కాదయ్యా, ఈ లోక ఆశలు నాకు కాదయ్యా, ఆశీర్వాదం నీ ద్వారానే వస్తుంది ప్రభా. You are the source of blessing Lord. నువ్వు మాత్రమే ఆశీర్వాదానికి కారకుడు అయ్యా. నీ మాట నేను వింటున్నాను, నా ఇష్టం కాదు, నా యొక్క కోరికలు కాదు, నా యొక్క ఆ యొక్క ఆశలు కాదు ప్రభా, నీ మాటకు లోబడుతున్నాను అని నువ్వు ఎప్పుడైతే తీర్మానం తీసుకుంటావో దేవుడు తప్పకుండా అండి నిన్ను ఈ లోకంలో శ్రేష్టమైన ఆశీర్వాదం ఇచ్చేటట్లుగా చేస్తాడు. దేవుడు సౌలులాగా ఆ కాలంలో సౌలును అనుకున్నట్లుగా తరతరాలు నీ రాజ్యము ఇశ్రాయేలుని ఏలుతారని ఎలాగైతే అనుకున్నారో, తరతరాలు నీ ద్వారా తరతరాలు ఆశీర్వదింపబడాలని దేవుడు నిన్ను నన్ను ఇప్పుడు సరిచేస్తున్నాడేమో, ఆ పాపం వద్దు అని హెచ్చరిస్తున్నాడేమో.
ఇంకో విషయం తెలుసా అండి, దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తే తప్పితే ఆ పాపం వద్దని అనేక సార్లు చెప్పరండి. మరొకసారి చెప్తాను, దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తే తప్పితే ఆ పాపము చెయ్యొద్దు అని నీకు అనేక సార్లు ఇన్నిసార్లు చెప్పరండి. ఒక్కసారి ఏ విషయమైతే దేవుడు వదిలేయమంటున్నారు, ఏ విషయమైతే ఆ పాపం నుంచి దూరమైపోబో అంటున్నాడు, ఎన్నిసార్లు దేవుడు హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు కార్యక్రమం చూస్తున్న కొంతమంది ఏడుస్తున్నారు, కొన్ని నెలల నుంచి దేవుడు చెప్తున్నారు, కొన్ని వారాల నుంచి అదే వాక్యం వస్తుంది, కొన్ని సంవత్సరాల నుంచి అదే మాట నేను వింటున్నానే అని అనుకుంటున్నావేమో. నీ ఇష్టం నెరవేరకూడదు నీ జీవితంలో. దేవుడి యొక్క ఇష్టం నీ జీవితంలో నెరవేరినట్లయితే దేవుడు నిన్ను బహు తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉంటారు. కనిపించే మనిషి మాట కన్నా కనిపించని దేవుని మాటకు మనం లోబడితే ఎంతో గొప్ప ఆశీర్వాదాలను మనం పొందుకుంటామండి. దేవుడు ప్రణాళికలో నీ జీవితం నా జీవితం ఉంది కాబట్టే దేవుడు ఇన్ని రోజులు వేచి ఉండి ఆ పాపాన్ని తీసివేయి, ఆ పాపాన్ని తీసివేయి, ఆ పాపాన్ని తీసివేయి అని దేవుడు చెప్తా ఉన్నారండి. కాబట్టి వెనుతిరగక, తిరగబడక, ఆయన యొక్క ఖడ్గానికి పాలవకుండా దేవుడిచ్చే సమృద్ధి అయిన జీవితాన్ని ఈ లోకంలో మనం అనుభవిద్దామండి. దేవుడు మాటకు లోబడితే ఇంత గొప్ప ఆశీర్వాదం ఉందా అని నీ జీవితం ద్వారా నా జీవితం ద్వారా ఈ లోకానికి మనం చూపిద్దామండి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవా యేసయ్యా, ఈ కార్యక్రమాన్ని చూసిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు కోట్లాది వందనాలు. ప్రభా, మమ్మల్ని ఎన్ని రోజుల నుంచి నువ్వు హెచ్చరిస్తున్నావో ప్రభా, నీ మెల్లని స్వరం ద్వారా, నీ యొక్క బిడ్డల ద్వారా ప్రభా, వాక్యం ద్వారా ప్రభా, ప్రార్థన ద్వారా ఒక్కసారి ప్రభా ఎవరైతే లోబడిన స్థితిలో ఇంకా ఉన్నారో సర్వశక్తి మంత్ర వారి జీవితాలను నీకు సమర్పిస్తున్నానయ్యా. ఆశ్చర్యకరుడా, లోబడే జ్ఞానాన్ని, శక్తిని ప్రభా యేసయ్య సర్వశక్తిమంతుడా నీకు మాట విలువిచ్చే జీవితాలుగా మమ్మల్ని దయచేయండి, మాకు సహాయంను దయచేయండి. నీకు లోబడిన జీవితాలు ఎప్పుడు నువ్వు సిగ్గుపరచవు దేవా. సహాయంతో నింపండయ్యా, నీ నామాన్ని ఘనపరచుకోదేవా, నీ గొప్ప కృపను అనుగ్రహించి సర్వశక్తిమంతుడా నీ నామ మహిమార్థము తండ్రి. ఎన్ని రోజుల నుంచి ప్రభా నీ మాట వినక నీ యొక్క సన్నిధిని మేము కోల్పోయామో, నీ యొక్క సమాధానాన్ని, సంతోషాన్ని మా హృదయంలో కోల్పోయామో పరిశుద్ధాత్మదేవ మమ్మల్ని క్షమించి తండ్రి సర్వశక్తిమంతుడా నీ గొప్ప కృపను అనుగ్రహించి నిలబెట్టండి అయ్యా. నీ శక్తితో నీ యొక్క ఆత్మతో నింపండి దేవా. నీ నామాన్ని ఘనపరచుకొనండి, బలపరచండి. ఆశ్చర్యకరుడ, ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో నీ మాటకు లోబడే శక్తిని మా వారికి అనుగ్రహించండి. మా శక్తి వల్ల కాదయ్యా, నీ శక్తితో మేము మీ మాటకు లోబడాలి. నువ్వే సహాయం దయచండి. ఏ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen.
చూశారు కదండి, దేవుని మాటలో శక్తి ఉంది. ఆయన నిన్ను లోబడమని చెప్తున్నారంటే ఒక గొప్ప ఆశీర్వాదం కోసం నిన్ను సిద్ధపరుస్తున్నారని అర్థం. ఆ ఆశీర్వాదం కన్నా నీ కోరికలు, నీ ఆశలు ఆఫ్టర్ ఆల్ అండి. కాబట్టి ఆయన మాటకు మనం లోబడతాం. ఈ వాక్యం ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క వాక్యాన్ని పరిచయం చేయండి. మా గురించి ప్రార్థన చేయండి. దేవుని మాటకు లోబడి దేవుని మహిమపరిచే జీవితాలు మన కుటుంబంలో ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.